ఎలా చూడొచ్చు దాదాపు 5 నెలల తర్వాత kavitha గారికి బెయిల్ రావడాన్ని?
లేటుగైనా బెయిల్ ఇవ్వడం అన్నది మా అందరికీ సంతోషకరమైన విషయము. ఒకటేంటంటే అపర భగీరథుడైన మా కేసీఆర్ గారు నేటి చాణక్యుడిగా రాజకీయ పరిపూర్ణత కలిగినటువంటి నాయకుడిగా తను కొనసాగుతున్న తరుణంలో రాజకీయ చతురత కలిగినటువంటి నాయకుడిని ఎన్నుకోలేని అంటే ఎదుర్కొనేటువంటి సత్తా లేనటువంటి పార్టీలు అనేక రకాల కుయుక్తులు పన్నడంలో భాగంగానే ఈరోజు kavitha గారిని అరెస్టు చేయడం జరిగింది. అయితే రాజకీయాల్లో విమర్శలు ప్రతి విమర్శలు ఉండడం సహజం. ఒక మహిళని కూడా చూడకుండా అనేక రకాలటువంటి తప్పుడు సమాచారాన్ని ఇస్తూ, తప్పుడు విధానాలుగా ప్రలోభాలు పెట్టుకుంటూ తప్పుడు సంభాషణలు చేయడం జరుగుతుంది. అది ఎంతవరకు సమంజసం? రాష్ట్రం కోసమే పుట్టినటువంటి పార్టీ బీఆర్ఎస్ పార్టీ. రాష్ట్రాన్నే తెచ్చిన గనుడు మా కేసీఆర్ గారు. అటువంటి నాయకత్వంలో కొనసాగుతున్నప్పుడు యావత్ తెలంగాణ ప్రజానికం ఆయన వెన్నంటి నిలబడడం జరిగింది. దాంట్లో భాగంగానే రాష్ట్రమే కాకుండా దేశ రాజకీయాల్లో వెళ్దామన్న ఉద్దేశంతో కొనసాగాలనేటువంటి ఆలోచనతో పయనం చేద్దామని ప్రచారం చేయడం జరిగింది. దాన్ని తట్టుకోలేనటువంటి ఎన్డీఏ కానీ యూపీఏ కానీ అనేక రకాల కుయుక్తులు పన్ని ఈరోజు ఇంత ఘాతకానికి తలపట్టడం జరిగింది. అయినప్పటికీ 5 నెలల ప్రాయంలో ఎవరైతే కేసును ముమ్మరం చేస్తూ స్టడీ చేసి మరి ఆ కేసు నిజ నిర్ధారణ చేసి నిరూపణ చేసుకోవాల్సిన అవసరం ఉండే, అది 5 నెలలు అయినప్పటికీ నిజ నిర్ధారణ చూయించలేకపోయినరు, ఎటువంటి తప్పిదాన్ని చూయించలేకపోయినరు. కాబట్టి జస్టిస్ మంచి ఆలోచన తోటి ఒక మహిళని ఉద్దేశంతో ఎటువంటి నేరారోపణ నిరూపణ చేయలేదు కాబట్టి ఈరోజు బెయిల్ ఇవ్వడం జరిగింది. ఆ బెయిల్ ద్వారా ఇవాళ నిజమైనటువంటి నేర చరిత్ర లేనటువంటి పారదర్శకంగా కడిగిన ముత్యంలా ఈరోజు బయటకు రావడం జరిగింది. దీన్ని పరిశీలించినటువంటి వాళ్ళు ఎవరైనా కూడా ఈరోజు ప్రతిపక్షాలు నోర్లు మూసుకొని ఉంటే బాగుంటుంది. కానీ ఇంకోసారి ఇలాంటి కుయుక్తులు పన్నకుండా ఉంటే చాలా మంచిది. సమాజం అంతా చూస్తుంది కాబట్టి మీరు రాజకీయంగా ఏదైనా మాట్లాడాలన్నా చేయాలన్నా రాజకీయంగానే ఎన్నుకోవాలి. కానీ మహిళ మీద ఇలాంటి నేరారోపణలు చేసి అనేక రకాల ఇబ్బందులు గురి చేయడం సరైంది కాదని తెలియజేసుకుంటున్నాను. జై తెలంగాణ, జై కేసీఆర్.